Hi, hello, నమస్తే. Welcome to Telugu popular TV. Real ఎస్టేట్కి సంబంధించి మనకి చాలా సందేహాలు ఉంటాయి. బట్ ఆ సందేహాల్ని తెలుసుకోవాలి, నివృత్తి చేసుకోవాలి అంటే దగ్గరలో మనకి చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు. సో అలాంటి రియల్ ఎస్టేట్కి సంబంధించిన సందేహాల్ని ఇప్పుడు మీకు తెలియచేయడానికి మన ముందు ఉన్నారు founder and CEO of Realtor Oxygen doctor Nandi Rameshwar Rao గారు. ఒకసారి అయితే ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు sir?
Top of the world.
<laughs> Okay sir, first question వచ్చేసి ఇప్పుడు బాగా సెన్సేషనల్ టాపిక్ అంటే ఒకటి వినిపిస్తోంది, హైడ్రా కమిషన్ అని రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించారు. అంటే అసలు హైడ్రా కమిషన్ అంటే ఏంటి, అసలు దీనివల్ల యూజెస్ ఏంటి?
అది చాలా పెద్ద సబ్జెక్టు ప్రశాంత్. చాలామంది చెప్తాను, పెద్ద క్వశ్చన్ ఇచ్చి, ఎస్ఏ క్వశ్చన్ ఇచ్చి ఆబ్జెక్ట్ ఆన్సర్ అడుగుతారు. హైడ్రా కమిషన్ అనేది అక్రమ కట్టడాలకి ఆనకట్టు, అంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. ఎవరైతే ఈ అక్రమ కట్టడాలు కడతారో దానికి ఒక అంతు లేకుండా పోతుంది.
అవును.
అటు బిల్డర్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ, బెడాబాబులు కానీ, బిజినెస్ నేతలు కానీ. దానికి ఒక సొల్యూషన్ తీసుకురావడానికి ట్రై చేశారు. ఈ మధ్యలో కొత్తగా ఈ హైడ్రా అనే బాడీని నియమించి దానికి ఒక ఐపీఎస్ అధికారి ఐజీ లెవెల్లో తీసుకొని కమిషనర్గా పెట్టారు. వాళ్ళ మెయిన్ ప్రొఫెషన్ ఏంటంటే, అంటే కార్యకలాపాలు ఏం చేస్తారంటే, ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని కూల్చివేయడం.
కూల్చే.
ఆల్రెడీ దాదాపు 3500 మంది ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేయాలని, 259 మంది పోలీస్ అధికారిని ఉన్నత స్థాయిలో, అంటే circle inspectors, sub inspectors, constable వీళ్ళందరినీ ఇచ్చి, పైన గ్రూప్ 1 ఆఫీసర్ ముగ్గురు క్యాడర్, పైన ఏవి రంగనాథ్ అని కమిషనర్. సో ఎవరైనా ప్రూవ్ చేసి ఇది అక్రమ కట్టడాన్ని చెక్ చేసుకొని డిమాలిష్ చేయడమే దాని మీనింగ్, ఇంక వేరేది ఏం లేదు. అయితే జనరల్గా పార్కులు కానీ, లేకులు కానీ, గవర్నమెంట్ పార్క్స్ కానీ, బఫర్ జోన్ అని, 111 జీవో అని, ఎఫ్టీఎల్ అని, కన్జర్వేషన్ అని రకరకాలు ఉన్నాయి. ఈ జోన్స్లో మనం 10% కంటే ఎక్కువ కట్టకూడదు. కానీ కొంతమంది స్వార్థపరులు కానీ లేకపోతే అక్రమ కట్ట ఎలా అంటే రాత్రి రాత్రికి చెరువులు నింపేసి పొద్దుటికేసి ఇల్లులు కట్టేస్తున్నారు. ఆ ఇల్లులు ఎక్కువ కాలం ఉండవు, ఎందుకంటే నీరు ఉన్న కట్టలో ఫౌండేషన్స్ ఉంటుందా? ఉండదు కదా. సో అదే ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో దానికి సొల్యూషన్గా ఇది తీసుకొచ్చారు. అయితే ఆయన ఎవరైతే ఏవి రంగనాథ్ కమిషనర్ ఫుల్ పవర్స్ ఇచ్చి పంపించారు. ఇప్పటిదాకే బాగానే దూకుడుగా చేస్తున్నారు. ఇది ఎంతకాలం నడుస్తుంది అనేది తెలియదు.
ఓకే.
ఒకరు మరి
రీసెంట్గా కూడా కేటీఆర్ గారి ఫామ్ హౌస్ మీద కూడా.
కేటీఆర్ గారు ఫామ్ హౌస్, ఆయన నుంచి ఈయన ఫామ్ హౌస్ ఉంటాడు, ఈయన నుంచి ఆయన ఫామ్ హౌస్ ఉంటాడు. సో ఈ పెద్ద పెద్దను కలిపితే తీగ లాగితే డొంక కదిలినట్టు ఉంటుంది.
వెళ్తున్నట్టు.
So it's a very sensitive subject. So ఆచితూచి వ్యవహరించాల్సి ఉంది. రూలింగ్ పార్టీ గవర్నమెంట్ ఎమ్మెల్యేసే రూలింగ్ గవర్నమెంట్ తిడుతున్నారు. పేర్లు మనం వద్దు కానీ మా న్యూస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో నేను అన్నది ఏంటంటే ఇది మంచి, ఎప్పుడైనా ఒక మంచి స్టెప్ తీసుకోవాలనుకుంటే జనాలకి నచ్చదు.
అంటే దీనివల్ల యూస్ ఉందంటారా సార్?
అంటే యూజ్ ఏంటంటే ఇప్పుడు ఫారెన్ కంట్రీలో పనిష్మెంట్లు వేరేగా ఉంటాయి, మన దగ్గర పనిష్మెంట్లు సీరియస్గా ఉండవు. నీకు ఎమ్మెల్యే, ఎంపీ, కమిషనర్ తెలిస్తే నీ పని అయిపోద్ది. నువ్వు ఎవరైనా పర్లా మినిస్టర్ కూతురు, నేను మినిస్టర్ చెల్లెల్ని అది ఏదో అన్నావు అనుకో, వద్దు, అది నార్మల్ మనుషులు పిచ్చ కొట్టుడు కొడతారు. అది మన మా వెస్ట్రన్కి మనకి కల్చర్ అదే తేడా. We don't money ఉంటే మేనేజబుల్, ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మేనేజబుల్. దానివల్ల ఏమవుతుందంటే ఆయన పవర్లు ఉన్నంతసేపు కదపరు, పవర్లు వెళ్ళిపోయిన తర్వాత ఆయన గురించి మాట్లాడతారు. ఈ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ తిడుతుంది, ఆ గవర్నమెంట్ వస్తే ఈ గవర్నమెంట్ తిడుతుంది.
డెఫినెట్లీ.
సో ఈ స్టెప్ అయితే మంచి ఇనిషియేటివ్, బట్ కొన్ని ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మరీ అగ్రెసివ్గా ఉంటే ఎక్కువ, తెలుగులో ఒక సామెత ఉంది, నడిచొచ్చే కొడుకు పుడితే కలిసి వచ్చే కాలం ఉంటే నడిచొచ్చే కొడుకు పుడతాడు. అర్థమైందా? జరిగితే జల్లిళ్ళతో నీళ్ళు, జల్లిడు అంటే తెలుసా? ఫిల్టర్ చేస్తారు, నీళ్ళు మోయగలవా? కానీ మోస్తారంట, కానీ అది టెంపరీ ఉంటుంది. అట్లా అంటే ఇక్కడ పవర్లో ఉన్నంతసేపు ఒకలా ఉంటుంది, పవర్లో కుర్చీ మారితే డిఫరెంట్గా ఉంటుంది.
దిగిపోయిన తర్వాత ఇట్లా ఉంటారు.
సో ఇదేంటంటే బిల్డింగ్ కొలవడం కొన్ని వందల కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు పెట్టి కొడుతున్నారు, బయర్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళు కూలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అంటే బిల్డర్ ఒకటే పోతాడు. ఆల్రెడీ కొన్ని ఫ్లాట్లు అమ్మేసి కొంటాడంటే అక్కడ ఉన్న నార్మల్ సిటిజన్స్ కూడా ఇబ్బంది. ఒకళ్ళు తప్పు చేస్తే ఇంట్లో స్విచ్ చేస్తే ఒకటిలో లైట్ వెలుగుతుంది అని చెప్తారు. తప్పు చేసింది బిల్డరు, అనుభవిస్తుంది బిల్డర్తో పాటు పబ్లిక్ కొన్నవాళ్ళు, బయర్స్, ఇన్వెస్టర్స్. ఇది కొద్దిగా చూసుకోవాలి, how carefully ఉండాలని. సో దాన్ని బట్టి మనం ప్రవర్తించాలి.
ఓకే.
ఇప్పుడైతే గత 1 వీక్ 10 డేస్గా దూకుడుగానే ప్రవర్తిస్తున్నారు.
ప్రార్థిస్తున్నారు.
నేను అనుకోవడం కొద్దిగా డిస్కషన్లోకి వెళ్తూనే చాలా వ్యతిరేకత వస్తుందని విన్నాను. ఆ వ్యతిరేకత ఉంటే మాడిఫై చేస్తారా, కొద్దిగా అమెండ్ చేస్తారా, కొన్ని రాయితీలు ఇస్తారా, కొంత టైం ఇస్తారా అనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే.
Okay.
Otherwise the step is very good, purpose is very good. ఒక ఇంపార్టెంట్ విషయం అంటే 1950-60లో మన తెలంగాణలో దాదాపు 1750 చెరువులు ఉండేవి. ఇప్పుడు 750కి వచ్చాయి. అంటే 1000 చెరువులు ఏమైనాయి? అదంతా పబ్లిక్ మనీ కదా. సో పబ్లిక్ అంటే మనం, మీరు, నేను అందరూ వస్తాం, మనం ట్యాక్స్లు కడుతున్నాం, ఆ ప్రాపర్టీలు మెయింటైన్ చేసేది మున్సిపల్ వర్క్స్, డబ్బు మున్సిపాలిటీ జీతాలు కట్టాలి కదా, డబ్బులు ఎవరు మనమే కడుతున్నాం.
అంతే.
కానీ అవి వాడుకునే ఫెసిలిటీ వేరే వాళ్ళు వాడుకున్నాం. తక్కువ రేట్లో కొని ఎక్కువ రేట్లో అంటే ఇప్పుడు 5 లక్షలు ఉంది అనుకుంటే అది కోటి రూపాయలకి అమ్ముతున్నారు. ఫామ్ ప్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేయకూడదు, 10% చేయాలి. 111 జీవో కానీ, FTL కానీ, కన్జర్వేషన్ కానీ ఇవన్నీ కూడా you cannot construct. Plus ప్రతి చెరువుకి 10 కిలోమీటర్స్ దూరంలో ఏం కట్టకూడదు.
ఓకే.
ఇప్పుడు కూలగొట్టే బిల్డింగ్లన్నీ దానికి ఆనుకొని 1, 2, 3 కిలోమీటర్ దూరంలో ఉన్నవి. అది ఎప్పటికైనా పడిపోయే బిల్డింగే.
అవును.
సో అందుకనే ఈ సీరియస్ స్టెప్ తీసుకున్నారు. బట్ we have to వేచి చూడాల్సి ఉంటుంది, ఎంతవరకు కొనసాగిస్తారు, ఆ వ్యతిరేకతను ఎలాగా బ్యాలెన్స్ చేస్తారు అనేది చూడాలి. సో దీని మీద ఎవరికైనా ఇంకా డీటెయిల్స్ కావాలంటే they can call us.
ఓకే.